మోహన్ వాణి ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి మన మోహన్ వాణి. జయ జయ నరసింహ సర్వేశ, జయ జయ నరసింహ సర్వేశ, భయం లేదు నేనున్నాను అంటూ మనకు అభయమిచ్చే పాట. ఆ నరసింహస్వామి లక్ష్మీదేవితో పాటు ప్రహ్లాదుని కూడా మనకు చూపిస్తాడు ఆ అన్నమాచార్యులు. వినండి, విని అందరికీ ఇది పాట షేర్ చేయండి. ఆ నరసింహస్వామిని మనస్సుతో చూసి పాట విని ఆనందించండి. ఈ పాట పాడిన వారు కొండేపూడి విజయలక్ష్మి గారు ఫ్రమ్ బెంగళూరు. ఇది అన్నమాచార్యుల కీర్తన, మోహన రాగం. చాలా బాగుంది, మీకు అందరికీ నచ్చుతుంది ఈ పాట. ఆ నరసింహస్వామిని మనస్సు తీరా తనివి తీరా ఈ పాట విని ఆనందిద్దాం అందరం.
జయ జయ నృసింహ సర్వేశ, జయ జయ నృసింహ సర్వేశ, భయహర వీర ప్రహ్లాద వరదా, భయహర వీర ప్రహ్లాద వరదా, జయ జయ నృసింహ సర్వేశ, భయహర వీర ప్రహ్లాద వరదా, జయ జయ నృసింహ సర్వేశ. మిహిర శశినయన మృగనరవేష బహిరంతస్థల పరిపూర్ణ, మిహిర శశినయన మృగనరవేష బహిరంతస్థల పరిపూర్ణ, అహినాయక సింహాసన రాజిత బహుళ గుణగణ ప్రహ్లాద వరద, అహినాయక సింహాసన రాజిత బహుళ గుణగణ ప్రహ్లాద వరద, జయ జయ నృసింహ సర్వేశ, భయహర వీర ప్రహ్లాద వరద, జయ జయ నృసింహ సర్వేశ. చటుల పరాక్రమ సమఘన విరహిత నిటల నేత్ర మౌని ప్రణుత, నిటల నేత్ర మౌని ప్రణుత, చటుల పరాక్రమ సమఘన విరహిత నిటల నేత్ర మౌని ప్రణుత, కుటిల దైత్య తతి కుక్షి విదారణ పటు వజ్రనక ప్రహ్లాద వరద, కుటిల దైత్య తతి కుక్షి విదారణ పటు వజ్రనక ప్రహ్లాద వరద, జయ జయ నృసింహ సర్వేశ, భయహర వీర ప్రహ్లాద వరదా జయ జయ నృసింహ సర్వేశ. శ్రీ వనితా సంశ్రిత వామాంక భావజ కోటి ప్రతిమానా శ్రీ వనితా సంశ్రిత వామాంక భావజ కోటి ప్రతిమానా శ్రీ వెంకటగిరి శిఖర నివాస పావన చరిత ప్రహ్లాద వరద శ్రీ వెంకటగిరి శిఖర నివాస పావన చరిత ప్రహ్లాద వరద జయ జయ నృసింహ సర్వేశ. భయహర వీర ప్రహ్లాద వరదా జయ జయ నృసింహ సర్వేశ. భయహర వీర ప్రహ్లాద వరదా జయ జయ నృసింహ సర్వేశ.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.